బుచ్చిరెడ్డిపాలెం మండలం చెల్లాయపాలెం గ్రామంలో ఓ టీడీపీ నాయకుడు 7 నెలల గర్భిణీపై దాడికి పాల్పడిన సంఘటన బుధవారం నెలకొంది. గర్భిణి అనే కనికరం కూడా లేకుండా కడుపు మీద తనను కొట్టి గాయపరిచాడని శరణ్య అనే గర్భిణి మీడియా ముందు వాపోయింది. వివరాల్లోకి వెళ్తే చెల్లాయపాలెం గ్రామంలో స్థానికంగా ఉంటున్న టీడీపీ నాయకుడు తమ్మిరెడ్డి మల్లికార్జున, ఆయన తమ్ముడు కుటుంబం మధ్యలో పొలం వివాదం నెలకొంది. ఈ వివాదంలో సోమవారం ఘర్షణ జరిగితే శరణ్య తల్లిపై మరియు మరికొందరిపై కేసు నమోదు చేసి రిమాండ్కి తరలించారు. అయితే బుధవారం సాయంత్రం చెల్లాయిపాలెం గ్రామంలోని తల్లి ఇంటికి మందుల కోసం వెళ్తే తన పెదనాన్న అయిన టీడీపీ నేత తమ్మిరెడ్డి మల్లికార్జున తమను ద్విచక్ర వాహనం మీద నుండి నెట్టివేసి గర్భిణి అని కూడా చూడకుండా తనపై దాడికి పాల్పడ్డారని శరణ్య వాపోయారు. పోలీసులకి ఫోన్ చేసినా స్పందించలేదని తెలిపారు. తప్పించుకొని పోలీస్ స్టేషన్కి వచ్చిన పోలీసులు తమ గోడును వినిపించుకోలేదని రోదిస్తూ ఆవేదన వ్యక్తం చేశారు. ఓ పక్క కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గొడవలు లేని నియోజకవర్గంగా కోవూరు ఉండాలని ఆమె ఆశిస్తుంటే ఇక్కడ టీడీపీ నాయకులు మాత్రం అందుకు పూర్తిగా భిన్నంగా వ్యవహరిస్తున్నారని ప్రజల్లో చర్చ నడుస్తోంది. గర్భిణీ స్త్రీపై టీడీపీ నేత దాడి చేయడం ఆ పార్టీకే అవమానకరమని కొందరు నేతలు మాట్లాడుకుంటున్నారు. తప్పు చేసిన వారు జైలుకు వెళ్లారు కదా, గర్భిణీ మహిళపై దాడి చేయడం హేమమైన చర్య అని తప్పును తప్పుపట్టారు. ఇకనైనా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతమ్మ కరుణించి తమకు న్యాయం చేయాలని బాధితురాలు వాపోయింది.
నా పేరు శరణ్య. మా బేబీకి బాగాలేదని డాక్టర్ మెడిసిన్స్ వాడమని చెప్పారు. అందుకని చెప్పి మా ఇంటికి వెళ్ళి నేను మెడిసిన్స్ తీసుకొని వస్తుంటే బండి మీద నుంచి మల్లికార్జున అని ఆయన నెట్టేశాడు. బండి మీద నుంచి పడిపోతే కడుపు మీద కాలుతో కాలుతో కొట్టాడు. కొట్టిన బట్టలు చించేసి నా గాజులన్నీ పగల కొట్టేసి మా అత్తమ్మ అడ్డం వచ్చిందని మా అత్తమ్మని కూడా కొట్టేశారు. నేను ఇప్పుడు 7th month pregnant అని చెప్తున్నా కూడా కాలుతో కడుపులో కడుపులో కొట్టేశాడు. పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసాము, వాళ్ళు రాలే, మేమే తప్పించుకొని వచ్చాము. స్టేషన్కి వచ్చాము. 15 నిమిషాలు అక్కడ ఉన్నా కూడా ఎవరు పట్టించుకోలేదు. నేను ఇంకా కడుపు నొప్పి ఉండలేక హాస్పిటల్కి వచ్చాము. తమ్మిరెడ్డి మల్లికార్జున, సుబ్బమ్మ వాళ్ళిద్దరు కాలుతోటి కర్రలతోటి కొట్టేశారు. దీనిపైన స్పందించి వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి.